హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో రెండో విడత ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి డేట్ ప్రకటించారు. ఎప్పటి నుంచి బుక్ చేసుకోవాలి, ఎలా బుక్ చేసుకోవాలి, ఎప్పటిలోగా డబ్బులు మీ ఖాతాల్లో పడతాయి, ఈసారి ఎంత వేస్తారనేది ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మనకు 2024 అక్టోబర్ నుంచి గ్యాస్ సిలిండర్ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. సో సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పారు. సంవత్సరానికి 12 నెలలు వేసుకుంటే దాన్ని 3 కింద విడగొడితే ప్రతి 4 నెలలకు ఒక సిలిండర్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ 1,50,00,000 మందికి మొదటి విడత మేము ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు వేయడం జరిగింది అన్నారు. చాలామందికి అంటే ఈకేవీసీ కంప్లీట్ చేసుకున్న వాళ్ళకి డబ్బులు పడ్డాయి. కొంతమందికి డబ్బులు ఎందుకు పడలేదంటే వారి వేరు ముద్ర అనేది గ్యాస్ ఏజెన్సీ దగ్గర అప్డేట్ చేయలేదు. ఆధార్ కార్డు ఇచ్చి మీ నెంబర్ అందులో ఎంటర్ చేస్తే వాళ్ళు వేలిముద్ర తీసుకుంటారు. అప్పుడు మీకు ఏదైతే ఆధార్ కార్డుకి లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ ఉందో సర్వర్లో చూపిస్తుంది. కనుక ఆ బ్యాంక్ అకౌంట్కి డబ్బులు వీళ్ళంటే ప్రభుత్వం చెల్లించడం జరుగుతుంది. సో ప్రభుత్వం గ్యాస్ ఏజెన్సీకి చెల్లిస్తే గ్యాస్ ఏజెన్సీ ఎవరైతే ఈ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ ఉన్నాయో వాటికి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. సో మనకు మార్చ్ ఎండింగ్లో రెండో విడత ఉచిత సిలిండర్ని ప్రారంభించబోతున్నారు. ముందు మనం డబ్బులు పెట్టి గ్యాస్ బుక్ చేసుకునే వాళ్ళం. ఇప్పుడు అలా కాకుండా మార్చి చివరి వారం నుంచి ప్రభుత్వం గ్యాస్ ఏజెన్సీలకు ముందుగా డబ్బులు చెల్లించి ఉచిత గ్యాస్ సిలిండర్ అందించే అవకాశం ఉంది. లేదంటే ముందు మనం డబ్బులు చెల్లించి సిలిండర్ కొనుక్కున్న తర్వాత అకౌంట్లో డబ్బులు వేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మళ్ళీ అప్డేట్స్ వస్తాయి, అప్పుడు మళ్ళీ వీడియో చేసి చెప్తాను. అలాగే చాలామందికి మొదటి సిలిండర్ డబ్బులు అకౌంట్లో పడలేదు. ఎందుకంటే చాలామంది ఈకేవైసీ కంప్లీట్ చేసుకోలేదు. అదేవిధంగా మొబైల్ నెంబర్కి ఆధార్ కార్డు లింక్ చేసుకోలేదు. అలాంటి వాళ్ళకు ఈ యొక్క డబ్బులు పడలేదన్నమాట. సో మార్చి 31వ తేదీలోపు ఈకేవైసీ ఇవన్నీ కంప్లీట్ చేసుకుంటే వారికి మొదటి సిలిండర్ డబ్బులు పడతాయి. మార్చి 31వ తేదీ తర్వాత రెండో సిలిండర్ని పంపిణీ చేయడం జరుగుతుంది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.